అరమాయ రాఘవ రామ.
నీవు లేని ఇంటిలో నేను ఎలా జీవించుతును దేవి?
ఆహా.
బిడ్డలు చిన్నవాళ్ళాయి, ఈ రాజ్యము నేను ఎలా పరిపాలిస్తున్నా?
ఆ. అవను.
భార్య మీద పడి అఘోరంగా బిడ్డలు వేరువా రారాజు గారు అని వేడిచి ఊళ్ళో ఉన్న కాపురైతులందరూ, అయ్యా సచ్చిన శవం ఆగుతాదా, వండిన భోజనం ఆగుతాదా?
ఆ. ఆహం. ఆ. ఆ. అవను. ఆ.
ఈనాటి రోజులో మనమున ఎన్నాళ్ళు ఉన్నా ఒకరోజు మరణమే కదా.
ఆ. అవను.
ఈ మరణానికి
ఆ.
ఏ రోజు వచ్చునో తెలిసి వస్తాదా?
అవను.
తెలియదు అని ఆ రైతులందరూ నా నవభోజరాజుకు ధీరధైర్యము చెబుతూ ఆ ఏడుగురు బిడ్డలు తీసుకొని, పెద్ద బిడ్డ అయినా సూర్యనాగమ్మ, చిన్న బిడ్డ అయినా బాలనాగమ్మ, తల్లి చనిపోతే కొడుకైనా బిడ్డ అయినా చిన్న బిడ్డలు పట్టారు అగ్నికుండ.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆ. ఆహం. అవను. ఆ.
ఆ బాలనాగమ్మ చేతికి అగ్నికుండ ఇచ్చినారు ప్రజలందరూ.
అవను.
మరి ఆ రోజున ఆ ఏడుగురు బిడ్డలలో నలుగురు బిడ్డలు పాడబట్టారు.
ఆ. అవును. ఆ.
ఒక బిడ్డ అగ్ని పట్టి ఇద్దరు బిడ్డలు అమ్మా అమ్మా అనుకుంటా వలపోసుకుంటూ వస్తున్నారు.
ఆ. ఆ.
ప్రజలందరూ వస్తున్నారు.
అవను.
కాష్టాల గడ్డకు చేరుకుని పన్నెండు బళ్ళ గంధము చెక్కల్లో ఆ భూలక్ష్మీదేవిని వెనక పడుకోబెట్టి గఠాయి నూనె పోసి అగ్ని ముట్టించారు.
ఆ. ఆహం. ఆహం.
భగ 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 హారణ మంటలు మండుచున్నారు.
ఆనా.
మండేటి కాస్తముకు వనిగ పదిహేళ్లతో నమస్కరించి ఎనకు మరి ఇంటి వద్దకు వచ్చినారట.
ఆ. అవను.
భార్య చనిపోయిన చోటు కాడ దీపం ముట్టించి ప్రజలు ఎక్కరంటి వారు వెళ్ళి వెళ్ళిపోయినారు.
ఆ. ఆహం. ఆహం.
ఏడుగురు బిడ్డలు నవబోయే రాజు ఎనిమిది మంది ఆ ఇంటిలో వనిగ మిగిలిపోయినారు.
ఆహం. ఆ. ఆహా.
భామ భూలక్ష్మీదేవి
ఆ. అవను.
ఇంతలో ఇంతలో నన్ను విడచి తిరిగి రాని లోకానికెళ్తివా చెల్లి. ఆ నీవు లేని ఇంటిలో నేనెన్నాళ్ళని జీవించుతును దేవి.
ఆ. అవను.
మూడొద్దుల పిట్టకు పెట్టి, ఐదొద్దుల పిట్టకు పెట్టి, తొమ్మిది రోజుల సౌరపళ్ళు జరిపించి, పదకొండు రోజుల దినభారం చేసి, భార్య పేరు మీద కథలు పురండములు అరికథలు గంగిరెడ్డంగా ఆట ఆడించి కర్మములే తొలగిపోయినావయ్యా.
ఆహా. అవను. ఆహా. ఆహం.
ఏడుగురు బిడ్డల చేత పట్టుకొని నాయన ప్రధాని రామన్న, ఓ దాసి లక్ష్మీదేవి, నా బిడ్డలని తీరధైర్యం చెప్తూ బడికి పంపియారమ్మా, నిడ చూడమొగ బాయి వాణ్ణి.
ఆ. ఆ. అవను. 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 ఆహా. అవను.
ఏడుగురు చిలికెత్తలకు అప్పచెప్తే ఆ దాచిలక్ష్మీదేవి సత్యవంతురాల బిడ్డలకు తానాలు పోసి బడికి పంపిస్తున్నది.
ఆ. ఆహా.
ప్రధాని రామన్న నవభయరాజు కింద జీతము ప్రధానితనం చేస్తున్నాడు.
ఆ ఆహా అవను
ఆ దాచి లక్ష్మీదేవి బిడ్డలని కొడుకులు అరుచుకునే ఆపట్టి అంటే ఈ దొరసానికి ఏడుగురు బిడ్డలాయే, ఈ బిడ్డలని నీలా చూస్తును, ఆశ తోసి కొట్టరాదాయే, మన తక్కువ కులమాయే వాళ్ళది ఎక్కువ కులమాయే.
అవను ఆ అవను ఆహా ఆ ఆ ఆ ఆహా ఆ ఆ
అయ్యో దైవమా, నేనేమి చేస్తున్నని అఘోరంగా ఆ దేవి మనకి బాధపడుతున్నదట. ఒక్క సంవత్సరము, రెండు సంవత్సరములు, ఏడు సంవత్సరములు గడిచిపోయినాయట.
అవను
నవభోయ మహారాజు వద్దకు రారాజైన మనకి ప్రధాని వద్ద ప్రధాని చేరుకొని, అయ్యా నీ బిడ్డల నీ బిడ్డలని సాధుతోడు నా భార్య వంతైతే నా వంతైతే లేదయ్యా.
ఆహా ఆహా ఆ ఆ అవను
మా బిడ్డలని మనకి ప్రోత్సహించుకునే మా కష్టముగా ఉన్నది, నీ బిడ్డల సాధలంటే ఇలా సాస్తామయ్యా.
ఆహా అవను ఆ ఆహా ఆ
అయ్యా మారు కళ్యాణం ఆడవా? ఏమంటివిరా, ఏమంటివి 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 ఏమంటివి?
ఆ
ఇదిగో చంద్రహాయుధం పట్టిన మిలమిల చూడగా పూల చెండి విధము నీ శిరస్సును ఖండించదను కదా.
అవను
నా భార్య చనిపోయినప్పుడు నీ మాటలు వినక వినకపోతివా?
అవను
చేతిలో చేయి వేసుకున్నది, బాకు మీద పసుపు బియ్యం పచ్చనాకు బట్టి ప్రమాణం చేసుకున్నది.
ఆ అవను ఆ
మారు పెళ్లి వాడను, నా బిడ్డలే కరా నేనే కరా అని ఆ రారాజు నవభోయరాజు ప్రధాన సేవకుడితో అన్నాడు.
అయ్యో ఆహా ఆహా
సేవకుడితో ఇలాంటి మాట అంటే సేవకుడు తలంచుకుని వెళ్ళాడు.
ఆహా ఆ ఆ
బామా లక్ష్మమ్మ, ఏం చేద్దామమ్మా అని ఆ సేవకుడు తన భార్యతో మాట్లాడుతున్నాడు.
అవను ఆ ఆ ఆ
ఏమి లేదయ్యా, ఆ ఏడుగురు బిడ్డలు ఉన్నారు కదా అమ్మ, మా పిల్లలు చూసుకునే కష్టం ఉండేను, మిమ్మల్ని దాదాలంటే కొంచెం కష్టంగా ఉన్నది.
ఆ
మీరు దొడ్డ కులము, పెద్ద కులం మీది, అదో చిన్న కులమా, మిమ్మల్ని ఆరుతోలు కొట్టరాదు.
ఆ ఆ అవను
మా పిల్లలు పిలిచినట్టు మిమ్మల్ని పిలిస్తే మీ నాన్నెంత కోపడతాడు.
ఆ
ఒక్కసారి మీ పాప వద్దకు వెళ్ళి, మీ అమ్మ చనిపోయి ఆరు సంవత్సరాలు అవుతున్నది కదా, ఒక్కసారి వెళ్ళిపోయా నాయన, మాకు అమ్మ కావాలని అడగండి.
ఆ అవను ఆ ఆ
ఎట్టయినా ఒప్పించి మీ బాపుని మారు కళ్యాణానికి ఒప్పగించండి, ఒప్పించండి అని చెప్పవరకే ఏడుగురు వనిగా బిడ్డల పండుగ కన్న తండ్రి వద్దకు చేరుకున్నారయ్యా.
ఆ అవను ఆహా ఆదా
నానా నన్ను గన్న తండ్రి, నానా నన్ను గన్న తండ్రి, పాదములకు వందనాలే, నానా నన్ను గన్న తండ్రి.
గన్న తండ్రి వందనాలు గన్న తండ్రి నేను పాదములకే వందనాలే నానా నన్ను గన్న తండ్రి.
తల్లి లేక తలపోతలొచ్చేనా,
చేనా దేవరమ రాఘ రామ రామ
రామ రామ రాఘవ రామో రామ,
రాఘ రామ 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 రాఘ రామ రామ
నాన్నకు వందనాలా నాన్న నవభోయే రాజా.
నాలే జయ రామయ్య వే రామ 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 రామ.
మాకు అమ్మ కావాలి బాబు, అమ్మ అని పిలవక ఎనిమిది సంవత్సరంలో గడిచిపోతున్నాయి నాయన.
ఆ అవను ఆహం ఆ ఆ అవును
బిడ్డలారా, లేని అమ్మని నేనేలా తీసుకొస్తున్న బిడ్డలారా అని కన్న తండ్రి సమాధానం చెప్పాడు.
ఆహా
నానా, నువ్వు మారు పెళ్లి చేసుకుంటే వచ్చేది కూడా మా అమ్మే కదా.
ఆ అవును ఆ
నానా, మారు పెళ్లి ఆడిన ఆ తల్లి మమ్మల్ని ఎంతో చూసుకున్నాను, నువ్వు సభ వెళ్ళబోతావు నాయన.
అవును ఆ ఆ
ఆడవారి బాధలు ఆడవారికే తెలుసును, మగవారికి ఏమి తెలుసును నాయన అని రాయంటి గుణాన్ని లక్కువలెకరగా తీసి ఆ ఏడుగురు బిడ్డలు లగ్నానికి ఒప్పగించారట,
అవను ఆ ఆహం ఆహం ఆ ఆ అవును
మారు పెళ్లికి ఒప్పించారు. ప్రధాని, ఒరే రామన్న, సరే నా బిడ్డలు నాతో అన్నారు ఒక మాట, నువ్వన్న మాటే వాళ్ళన్నారు.
ఆ ఎలా? ఆ
నా బిడ్డలకు మాట ఇచ్చాను, మరి మారు పెళ్లి ఆడితే మారువానం వచ్చిన ఆ చెలికలియ చెలికత్తి అయినా మరి నా బిడ్డల ప్రేమతో చూస్తాదా ఆయన?
అవును ఆ ఆ ఆ ఆ
అందమైన ఆడబాలలు వాళ్ళు ఆల్రెడీ చూస్తేనే తినకుండా తిన్నం తెలివ, కొడుకులు లేని బాధ తీరుతుంది, అన్నం తినకున్న బాధ తీర్చిపోతుంది.
ఆ అవును ఆ ఆ
వాళ్ళని మించిన దైవం ఉన్నదా మనకు?
అవును
పా పదప్పా చూసి వద్దాం పమ్మని ప్రధానిమణిగా రారాజు నవబోయ మహారాజు మనకి బిడ్డల మనకి మాటలు విని రథంలో కూర్చున్నారయ్యా.
ఆ ఆహం ఆహా
తందనానయ్య నా దేవి రామ తందానా
తందనాన దేవి రామో తందాన
రథమూలన వస్తుడు ఓ దేవా,
తందనాన దేవి రామో తందాన
ఆ వద్దులే మద్దులే దాటి,
తందనాన దేవి రామో తందాన
ఆ మద్దులే మరి కోటి వృక్షముడోయి,
తందనాన దేవి రామో తందాన
ఆ మద్దులే మరి కోటి వృక్షముడోయి, పన్నెండు యామడ చేరి వస్తారా
తందనాన దేవి రామో తందాన
నైనావతి నగరము చేరా వస్తారా.
తందనాన దేవి రామో తందాన
హలో, ఆడికి పన్నెండు యామడ దూరమందున నైనావతి పట్టణం పరిపాలించేటి నైనావతి మహారాజు.
అవను ఆహం
నైనావతి మహారాజు భార్య మహాదేవి.
ఆ
మహాదేవి కన్నది మాణిక్యాలదేవి.
అవను
మాణిక్యాలదేవి
ఆ
పదో తరగతి చదువుతున్న అమ్మాయి, పదహారు సంవత్సరముల అమ్మాయి.
ఆహా అవను
మాణిక్యాలదేవి అంటే దేవి.
ఆ ఎలా?
ఆమె చేసే పనులు ఎటువంటివయ్యా? ఎలుగింటి లొల్లి అంటే పొరుగిటి లొల్లి కావాలంటే,
అవును
మరి ఇంటి కయ్యం అంటే వేరింటి కయ్యం కావాలంటది.
మంచిదే.
పిల్లలు అనే దారి పడి నడుస్తుంటే దారిలో ముళ్ళు పెట్టి ఉసుక పోతుంది
ఆ. ఆ.
ఎవడు
తెలివిగల మంచి
నడిచే దారిలో.
భయపడకుండా.
బుద్ధిమంతురాలే.
ఆ నీళ్లు అనిగా పారుతుంటే కాలువలు, పారేటి కాలువలు
కట్టక.
ఆ.
కట్టకడుతుంది.
ఆ.
ఆ.
అయినా
ఆ.
ఆ.
ఈ ఇంటి గుజమాకులు తీసి
ఆ.
ఆ.
ఇప్పుడు ఆ గుజమాకులు వెనకటి కథలు చేయబట్టే
ఆ.
గేట్లు గేట్లు వీకుతుంది ఇప్పుడు.
ఇప్పుడు గేట్లు పెట్టి ఇప్పుడు పెట్టుకున్నారు.
ఇప్పుడు పెట్టుకున్నారు.
అప్పుడు ఉన్నాయా? లేవు,
లేవు కాబట్టి ఈ ఇంటి గేటు తీసి ఆ ఇంటికి పెడతాను, ఆ ఇంటి గేటు తీసి ఈ ఇంటికి పెడతాను.
రావు. అట్లా పెడుతున్నదట.
ఆ, ఆహా.
ఆ.
ఆ అమ్మాయి అయినా
ఆ,
ఆ.
ఆ ప్రకారంగా చేస్తుంటే
ఆ,
ఎవడు?
పొరుగింటి కయ్యము తెస్తుందా?
ఆ.
ఆ,
ఈ ఇంట్లో మన ఇద్దరు కప్పలు తీసుకుపోయి ఇంకో ఇంట్లో పెడుతుంది.
ఆ.
ఆ.
వాళ్ళింటి రాత్రింటి బకెట్ తీసుకొచ్చి వీళ్ళింట్లో పెడుతుంది.
మంచిదే.
బుద్ధిమంతురాలే.
కోమట్ల కయ్యాలు కూడా తెస్తున్నది,
ఆ,
ఆ.
బ్రాహ్మణుల కయ్యాలు బాగా తెస్తున్నది,
ఆ,
అవును.
కాపుల కయ్యాలు బాగా తెస్తున్నది.
ఆ,
ఆ.
ఇటువంటి బిడ్డలు ఎందుకు కన్నవని పొద్దున లేచి ఆ తల్లిదండ్రి ముఖాన ఊంచిన వారే గాని
ఆ, ఆ.
అయ్యో.
ఊంచని వారు లేరట.
ఆహా, నిజమే.
బిడ్డ బిడ్డ గురించి.
బిడ్డ కొరకవి
ఆ.
ఆ.
తల్లిదండ్రి ముఖాన ఉమ్ము పడుతున్నదట.
అయ్యో.
అయ్యో పాపం.
అయ్యో.